ఒడిశా సరిహద్దు బోలపుట్టు జలాశయంలో నాటు పడవ బోల్త అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్ట మండలం జోలపుట్టు ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో శనివారం సాయంత్రం నాడు పడవ మునిగి ఇద్దరు బాలురు గల్లంతయ్యారు ప్రమాద సమయంలో ముగ్గురు విద్యార్థులు ఉండగా ఒకరు సురక్షితంగా ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు ఈ విషయమై స్థానికులు అందించిన సమాచారం ప్రకారం ఒడిశా రాష్టం కోరాపూర్ జిల్లా బిల్లాపుట్ పంచాయతీ జోలాపుట్టు ఆర్ఎఫ్ కు వి అమిత్ శివ కె గౌతమ్లు జోలాపుట్ ఆర్ఎఫ్ ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నారు అయితే శనివారం సాయంత్రం పాఠశాల ముగించుకుని సమీపంలో ఉన్న జలాశయానికి వెళ్లారు అక్కడ ఉన్న చేపల వేటకు వినియోగించే నాటు పడవపై కూర్చుని రీల్స్ సెల్ఫీలు తీసుకునే క్రమంలో ప్రమాదవశాత్తు పడవ బోల్తా పడింది దీంతో కె గౌతమ్ అనే విద్యార్థి ఈదుకుంటూ సురక్షితంగా బయటపడగా వి శివ వి అమిత్లు నీట మునిగిపోయారు దీంతో విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు గ్రామస్తులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్లి గాలించినప్పటికీ ఇద్దరూ బాలుర ఆచూకీ లభ్యం కాలేదు ఆదివారం తెల్లవారుజాము ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రెస్క్యూ టీం ఒడిశా ఆర్ఏఎఫ్ బృందాలు గాలించినప్పటికీ ఆచూకీ లభ్యం కాలేదు దీంతో చీకటి పడటంతో గాలింపును నిలిపివేశారు ఈ గాలింపు చర్యలలో ఆంధ్ర ఒడిశా రాష్ట్రాల అధికారులు రాష్ట్ర ప్రతినిధులు పాల్గొన్నారు ఇద్దరు విద్యార్థులు ఆచూకీ లభ్యం కాకపోవడంతో కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు అజీజు జనపూర్ టనగటి మా దీ టీ స్కూల్ చత్ర డొంగరే బుడి మృత్యువరణం କରୁଛନ୍ତି నిఖోజొଛନ୍ତି এবং মু বহুত মর্মাহত এবং এই বুড়ি অঞ্চল অনেক দাবি অনেক সরকার পাখে আমার জীবন সুরক্ষা এবং আমার জীবিকা পাই কিন্তু তাহা এভেলেবল যোগাই দে দিনক দিন বা প্রত্যেকের গোটে গোটে এই ঘটনা ঘটুছি তেমক অঞ্চল ছকর সাহেব খেলে যাচ্ছি তেমক আমি গভর্নমেন্ট এবং প্রশাসন কু অনুরোধ করব আ বার বার বি করবু এ এই অঞ্চলের যে দেশি ডা আছে তা বন্ধ করি এই অঞ্চলের যে সরকারি ব্যবস্থার যে ডঙ্গা দিয়া যাচ্ছি তা দিয়াগলে অধিকর অধিক এই অঞ্চল জনজীবন সুরক্ষা রেবা আমি আশা করছু এবং সরকার সরকারকে প্রশাসনকে অনুরোধ করছি কালে তিনজণ পিলা সাগ হয়েকি আসলে ডগার বুলু লে इते जते देखु चंती आपण माने से बुलुतिले जणे पिल्ला मंची करले दे जण निकोज ए बेजे सेत पे बडो दुख काल तो समस्त आपण माने देखिबे समस्त काल तो अछंती लोको मो बे अछे समस्ते एठे अछो रेस्क्यू टीम कल एमई डेट जेतेबेले मो तो बाहरै थिलै फोन आइला रेस्क्यू टीम एफआर तो टीम ता सहित अछि ओड्राप टीम समस्त ओडका ल समान चेष्टा जारी रखि छथिं लाश केनते बाहरिबो खोजा कछि चलि छि लाश बाहरलिबी भी पीएम प पी। पोस्टमॉर्टम प डॉक्टर सहित तो हमर कथा दरकार पीएम आम नंतर ग्राम हौ चाहिँ जलापुट कोंटा गाँ कु अमित कुमार हन्ताल जलापुट रे दसम श्रेणी पढु आउ काली अपरा चारटा बेला पो मैले बाह्रले डेमाडे बोलिक आइबुबै आउमाडे आसिक यहाँ माचो धरा डा पिने खेल् पानी से जो डँगो पासिगला पा पसिजु तिनटा पिरू दुईटा पिखोज अटे पिहला त सँगै सँगै से पि आसिक आमु खबर कमे आसिक खोजाखोजी कलु कालिरागला पापारलु नै त सँगे सँगै अब करापुट आमर टिको डकैलु नन्दपुर टि आसु बर्तमान एक सन्ध्या चारटा पाँचटा जाक खोजा हमर एक आम मिलु मिलुना एजुकेशन डिपार्टमेन्ट तुमर पाकडे का सहायता चो पटेले किचे पटेइने ओडिशा रो हमर ओडिशा वाला आस्तिले आसीरि कथा हिचेंते सब कागज बतन एसु किचे पटेइना नथे स्कूल डिपार्ट स्कूल वाला के तुमके सहायता नय किछि सपोर्ट नय कोन टाइम रे अथेला कालि যে ছাত্র স্কুল হেডমাস্টারকে মানে স্কুল তে সে মানে পড় আজ যে সরস্বতী পূজা আছে কালই টু ছুটি সে মানে যাইtile ডেকোরেশন পায় ডেকোরেশন করি গরি আসি গরি মানে ফটো ফটো উঠাইব বলি আসলে না কোন আমি জানি ন এইটুতে মাছ ধরা ডঙ্গা থিলা সে ডнгаরে এ মানে বুলি বুলি লাস্ট টু পানি পসি গলা পসি জিবা এ মানে বর্তমান

గత మన శనివారం సాయంత్రం నాలుగున్నరకి పిల్లలు ముగ్గురు వచ్చారు ఈ సెల్ఫీ తీయడానికి ఇక్కడ ఒక చేపలు పట్టుకోడానికి ఒక బోటు ఉండింది ఆ బోట్ నుంచి ఒక ఒక ఇరవై ముప్పై అడుగులు ముందుకు వెళ్ళారు ఆ బోటు దిగిపోవడం అందులో ముగ్గురు నుంచి ఒకడే బయటకు వచ్చాడు ఇద్దరు నీట్లో పడిపోయాడు ఇప్పటివరకు టీం వచ్చి ఉన్నారు ఎదుగుతున్న ఇప్పటివరకు ఇప్పటికి ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోతుంది ఇంకేం తేలలేదు పిల్లలు చదువుతున్నారు టెన్త్ క్లాస్ చదువుతున్నారంట ముగ్గురు కూడా క్లాస్మేట్లే ఒకటి పేరు అమిత్ కుమార్ హంతాలంట రెండో శివ శిబ హంతాలంట ఇంకా గౌతమ్ ఖెముడు అంట వీళ్ళు ముగ్గురు ముగ్గురు నుంచి అమిత్ అండ్ శివ చనిపోయారు అంటే నీటిలో ఉన్నారు ఇప్పటి వరకు ఏం తేలలేదు ఆ గౌతమ్ బయటకున్నా ఉన్నాడు సెల్ఫీకే వెళ్ళారు గౌతు అంటే బయటకు వచ్చిన కుర్రోడు ఇలాగ ముగ్గురు వచ్చాము ఇక్కడ చేపలు బోట్ ఉంటే అలాగ వెళ్ళారు అలాగెళ్ళారు వెళ్ళినప్పుడు సెల్ఫీ తీసుకుందాం అంటాం వెళ్ళినప్పుడు ఆ కుర్రోలు అంటే బ్యాక్ సైడ్ కుర్రోలు ఇలా ఆ బోట్కి కొంచెం కదిలించారు దానివల్ల బోట్లో నీళ్ళు వచ్చి మునిగిపోయింది నిన్న ఎన్ని గంటల వరకు నిన్న ఇది నాలుగున్నరకి జరిగింది ఆరు ఆరు ఏడు వరకు ఎదికాము మార్నింగ్ సెవెన్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఎదుగుతున్నారు ఈ టీం అంతా ఒక టీం వచ్చింది తెల్లారు సెవెన్ ఓ క్లాక్కి ఇంకొక టీం వచ్చింది లెవెన్ ఓ క్లాక్కి ఇది మూడో మూడో టీము మధ్యాహ్నం వచ్చింది రెండో గంటనే ప్రొవైడ్ చేసిందంట రెస్క్యూ టీం వెంటనే ప్రొవైడ్ చేసింది సార్ విద్యాశాఖ ఏమైనా స్పందించండి విద్యాశాఖ వరకు ఏమీ స్పందించలేదు ఏమో ఇంకా తెలియదు నాకు ఇంకా అడగాలి అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో అధికారులు ఉంటారు కదా అవునవును ఇప్పుడు కలెక్టర్ గారు కానీ లేకపోతే అది కూడా ఐటీడీ పరిధిలో వస్తుంది కాబట్టి ఐటీడీ అధికారులు కానీ ఎవరైనా స్పందించారు ఏమి ఇంకా స్పందించలేదు ఇప్పుడు వరకు మరి తెలియదు తహసీల్దార్ తహసీల్దార్ గారు వచ్చారు మేడం మా ఆంధ్ర వాళ్ళు కూడా వచ్చారు ఒడిశా వాళ్ళు కూడా వచ్చారు సార్ ఆ అబ్బాయిలు ఏ గ్రామస్తులు సార్ జ్వాలపుడు గ్రామస్తులు ఇద్దరు కూడా ఇద్దరు కూడా ముగ్గురు కూడా జాలపుడు వస్తారు గ్రామస్తులు Mm -hmm. Okay.